Hi friends, welcome to my channel Maha Sushma vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను మా సుష్మా రూపాయి కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ వాటితో ఆడుకుంటున్నాం అన్నమాట. అవి ఎలాగ ఆడుకుంటున్నామంటే నేను అదనేది ఇలా కుడుతుంటే అది బాగా గిర్రమని తిరుగుతుంది కదా, అవి దాని దగ్గరికి వెళ్తున్నాయి అన్నమాట సుష్మా దగ్గరికి. అవి నా దగ్గరికి పట్టుకొని వస్తుంది అన్నమాట నవ్వుకుంటూ. చాలా అంటే చాలా హ్యాపీగా ఆడుకుంటుంది నవ్వుకుంటూ చాలా. నేను వెనక్కి వెళ్ళి వెనక్కి వెళ్ళంటే వెనక్కి వెళ్తుంది. నా మాటలు దానికి బాగా అర్థమవుతున్నాయి. ఇది వచ్చేసి వీడియో ఎప్పుడుదంటే వన్ మంత్ ఎగువ మాట. ఇప్పుడు వాయిస్ వస్తున్నాను ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా వీడియోస్ తీసాను కదా, ఇవి అప్లోడ్ చేయాలి, ఎప్పుడు వెళ్ళిన వేటని చెప్పాలి కదా అనుకొని నేను ఆ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకున్నాను. ఈ వీడియో ఉండడం మర్చే మర్చిపోయాను అనమాట. అందుకని చూస్తారు కదా మీరు ఆ సుష్మా దాని నవ్వుకి ఎంత హ్యాపీగా ఆడుకుంటుంది. ఎందుకు వాయిస్ ఇస్తున్నానంటే అక్కడ చిన్న చిన్న పదాలు వేరేగా వస్తున్నాయి అన్నమాట. అందుకని నేను అక్కడ వాయిస్ ఇవ్వవలసి వచ్చిందన్నమాట. లేకపోతే సుష్మా మాటలు కూడా వినిపిస్తాయి, అందులో నవ్వడం కానీ దాని మాటలు కానీ వినిపిస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా నవ్వుతుంది. అండ్ వచ్చేసి అవి ఆగిపోయిన తర్వాత ఆ డబ్బులు పట్టుకుని నా దగ్గరికి వస్తుందన్నమాట. ఆ గచ్చు పైన డబ్బులు తీయడం కొంచెం కష్టము, కాకపోతే బాగానే తీసి పట్టుకొని వస్తుంది. అండ్ అక్కడ నుంచి జల్లడం అవేంటి లేదు, డైరెక్ట్గా నా చేతికే పట్టుకొని వచ్చి ఇస్తుంది. అదే మాట నాకు కొంచెం హ్యాపీ అనిపించింది. అండ్ వెనక్కి వెళ్ళంటే వెనక్కి వెళ్తుంది, చక్కగా ఆడుకోయిందన్నమాట. నేను కూడా బాగానే ఇచ్చేయించాను. చూస్తున్నది కదా ఎంత బాగా నవ్వుతుంది, పడిపోయి పడిపోయి నవ్వుతుంది అన్నమాట. నవ్వుకుంటూ అవి ఆ కాయిన్స్ అనేవి నా దగ్గరికి తెస్తుంది. తెచ్చి మరి నిన్ను మళ్ళీ రివర్స్ మళ్ళీ చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా ఆడింది. అప్పుడే నేను పెట్టవలసింది, బట్ ఏంటంటే నాకు అవ్వలేదు మాట, ఈ వీడియోలు పెట్టడం మర్చిపోయాను కూడా. ఇప్పుడు ఆ వీడియోస్ అవన్నీ చూస్తే ఈ వీడియోలు పెట్టలేదు కదా అనుకొని గుర్తు చేసుకొని మళ్ళీ ఇప్పుడు వాయిస్ ఇవ్వవలసి వచ్చింది. వాయిస్ ఇస్తుంటే వన్ మంత్ ఎక్కువ మాట ఈ వీడియో, అందుకే అనమాట. చూస్తున్నారు కదా ఇది చాలా ఈ మధ్య అంటే అసలు వీడియోస్ పెట్టడం అవ్వట్లేదు, అందుకే ఇప్పుడు డైలీ పెడుతూనే ఉంటాను అనమాట వీడియోస్. ఇప్పుడు సుష్మా ఏంటంటే ఇప్పుడు బాగా ఇదైపోయింది అనమాట, కొంచెము ఎక్కువ ఆటలు అదే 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 ఆడుకుంటుంది, నేను అవసరం లేదు. అప్పుడు నేను ఎక్కువ ఆడవలసి వచ్చింది సుష్మాతోని. అండ్ ఎక్కువ వాళ్ళ నాన్నగారితో ఆడుతుంది, బట్ ఏంటంటే నేను డబ్బులతోనైతే మాత్రం నేను ఆడిపిస్తాను కాయిన్స్తోని. అండ్ చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఆడుకుంటుంది నవ్వడం కానీ ఏదైనా. అందుకని అప్పుడు హెయిర్ అలాగుండేది మాట, ఇప్పుడు చాలా పెద్దగా పెరిగిపోయింది. చిన్న చిన్న పిలకలు కూడా వేస్తున్నాను సుష్మాకి. తలస్నానం చేయించినప్పుడు రెండు జడలు వేస్తున్నాను. మామూలు టైంలో ఆయిల్ పెట్టేసి ఒక ఒక పిలక వేస్తున్నాను వెనక్కి. సో ఇప్పుడు బాగానే ఆడుకోయింది. ఆడుకున్న తర్వాత అప్పుడు మాట అది ఆడుకునేది. నేను కూడా అలాగే ఆడిస్తున్నాము. అప్పుడు ఎక్కడికో వెళ్ళేసి వచ్చినట్లుగా ఉన్నాము బయటికి వెళ్ళేసి, అందుకే అలాగ ఉన్నాను అనమాట. నా హెయిర్ లేకపోతే ఇప్పుడు ఆయిల్ పెట్టుకునే ఉంటాను. అందుకే కొంచెం నేను తలస్నానం చేసినప్పుడు ఇలాగే జడేసుకుంటాను, చక్కగా కనిపిస్తుంది లావుగా అండ్ కొంచెం హెయిర్ అనేది పొడవుగా కనిపిస్తుంది. ఆయిల్ పెట్టేస్తే వేరేలాగా ఉంటుంది అన్నమాట. అండ్ బాయ్ చెప్పమంటే బాయ్ చెప్పుకొని వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ల్యాప్టాప్లోనే ఏదో చేస్తున్నారు మా హస్బెండ్. అక్కడ ఏంటంటే సుష్మా చూసిందన్నమాట, అందుకే ఆ కుర్చీ అక్కడ తీసుకెళ్ళి కుర్చీ పైన ఎక్కి అక్కడ ఏదో చేసేస్తుంది. అండ్ ఇప్పుడు ల్యాప్టాప్ అయితే పోయిందన్నమాట. అప్పుడైతే చక్కగా బాగుండేది, అందులో చాలా వీడియోస్ ఇచ్చేసుకుందాన్ని నేను. ఇప్పుడు ల్యాప్టాప్ ఎలా పోయిందంటే మా సుష్మా ల్యాప్టాప్ పైన ఎక్కిందన్నమాట. ఎక్కేసరికి ఆ స్క్రీన్ అంతా పడిపోయి అదే పగిలిపోయింది. పగిలిపోయి అసలు ఏటి కనిపించట్లేదు దానిపైన. మళ్ళీ అది బాగు చేయాలంటే చాలా ఎక్కువ డబ్బులు అవుతాయంట ల్యాప్టాప్ పైన. అప్పుడు మాట అది, అప్పుడు వీడియో చూస్తుంది, ఇప్పుడు గుర్తొచ్చేస్తుంది. ఇప్పుడైతే చాలా పగిలిపోయింది అది. ఈ మధ్య ఎక్కిందన్నమాట, అంతకుముందు బాగానే ఉండేది. ఏదో చేస్తున్నప్పుడు ల్యాప్టాప్ పైన ఎక్కింది, సరే ఆ బరువుకి ఇచ్చేసేస్తుంది, పగిలిపోయింది అది. అందుకే ఈ మధ్య అంత ల్యాప్టాప్ తీయలేకపోతున్నాము, పగలడం వల్ల అంతగా ఏం పని చేయట్లేదు. అప్పుడు ఏదో చేస్తున్నాము సంథింగ్, అక్కడ ఏదో అవుతుంది. బట్ ఏంటంటే ఇప్పుడైతే అస్సలు ఏటి అవ్వట్లేదు. ఇప్పుడు చూద్దామని కూడా తీయాలనిపించట్లేదు, అంత బాధ అనిపిస్తుంది. బట్టలు లేవేమనుకోకండి అప్పుడు. ఇది వచ్చేసి నైట్ మాట. స్కెచ్ పెన్ ఇచ్చేసరికి చూస్తున్నారా ఇల్లు మొత్తం గీసేస్తుంది. స్కెచ్ దొరికిందంటే చాలు, పేపర్లు కానీ ఏవైనా ఖాళీ ఉండే మొత్తం గీసి పడేస్తుంది అన్నమాట. అంత దీనిగా ఉంటుంది, మొత్తం గీతలే ఉంటాయి ఎక్కువగా. ఆ గీతలు మళ్ళీ నేను తుడుచుకోవాలి కొంచెం తడిగుడ్డ పెట్టుకున్నప్పుడైతే. అది కూడా వెంటనే అయితే తడిగుడ్డ పెడితేనే అంత మరకలన్నీ వగులుతాయి. ఒక అరగంట గంట అయ్యిందంటే అవి అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఎంత మనం తడిగుడ్డ పెట్టినా కూడా వెళ్ళవు. ఏటే అవేంటంటే మనము అయితే అది అయిపోయిన వెంబడి మాట మనము వెంటనే తడిగుడ్డ రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. అలాగైతే వెంటనే వగిలేస్తాయి అవి. ఇది కొత్త స్కెచ్ కదా, మొత్తం గీతలేని ఇల్లు మొత్తం గీతలేని. కాకపోతే స్కెచ్ కాబట్టి తొందరగా వగిలేస్తాయి. కాకపోతే ఒక అరగంట గంట అయ్యిందంటే మాత్రము వగలడం కొంచెం కష్టం అన్నమాట. అవి టూ డేస్ త్రీ డేస్ వరకు అలాగే ఉంటాయి అవి. అలాగ అలాగ అలాగే పోతాయి అన్నమాట గీతలు వచ్చేసి. అందుకు నేను వెంటనే తడిగుడ్డ పెట్టేశాను, ఆ గీతలు అంతా అయిపోయిన వెంబడే పెట్టేశాను. ఇప్పుడు కూడా వాయిస్ వస్తుంటే స్కెచ్ ఎక్కడ దొరికింది మొత్తం గీసేస్తుంది. బట్టలల్లా రాసుకుంది, సాక్సులు కూడా. అండ్ ఏడు దొరికితే అది రాసేస్తుంది. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా మొత్తం ఎక్కడ పడితే అక్కడ గీసేస్తుంది. ఆగి ఆగి నేను చెప్పాను కదా వన్ మంత్ ఎగో కాబట్టి అక్కడ బెలూన్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకు బెలూన్స్ ఉంటాయంటే జస్ట్ మామూలు ఆడుకోవడానికని బెలూన్స్ కొన్ని ఊది ఉంచుకుంటాము. ఆ బెలూన్స్తోని ఆడుకుంటుంది అన్నమాట చక్కగా.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆగాగి వెళ్ళి వెళ్ళి మరి గీసుకుంటుంది చక్కగా. మొత్తం గీతలేని నాకు మళ్ళీ పెద్ద పని అన్నట్లు మాట. కాకపోతే నేను మళ్ళీ తడిగుడ్డ పెట్టింది వీడియో తీయలేదు, ఎందుకంటే కొంచెం అలసిపోయి అలసిపోయి ఇచ్చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. ఇది మొత్తం గీతలే ఉంటాయి అన్నమాట ఇల్లు మొత్తం ఉన్ను. తర్వాత మళ్ళీ మీరు చూస్తే ఇది ఇల్లా లేకపోతే ఏంటా అనుకుంటారు, అలాగే ఉంటుంది అన్నమాట ఇల్లు మొత్తం ఉన్ను. ఎక్కడ ఖాళీ ఉంచనివ్వకుండా మాట, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ గీసేస్తుంది అన్నమాట సుష్మా. అక్కడికక్కడికక్కడక్కడ చూస్తున్నారు కదా, నడిచి నడిచి వెళ్ళిపోయి మరి గీసేస్తుంది. కాకపోతే మళ్ళీ ఏంటంటే కొత్త స్కెచ్ కాబట్టి మళ్ళీ తిరిగి దానికి అంటుకుంటుంది చెయ్యికి కానీ దేనికి కానీ. నేను అప్పుడు బెడ్రూమ్లో ఉంటే ఏదో పని చేసుకుంటున్నాను, మా ఆయన తీస్తున్నారు వీడియో, ఏం ఘనకార్యం చేస్తుందని వీడియో తీస్తున్నారు. కాకపోతే మొత్తం కాకపోతే ఇలా ఆడుకునేటప్పుడు ఏటనము, ఎందుకంటే కొంచెం సంతోషంగా ఆడుకుంటుంది కాబట్టి ఏటనాలు పెంచదు కదా. కొంచెం కోపం వచ్చేస్తుంది, ఎందుకంటే నాకు మళ్ళీ పెద్ద తలకాయ నొప్పి కాబట్టి. అన్ని పనులు అయిపోయి హ్యాపీగా ఉన్నానంటే ఏదో ఒక పని చెప్తూనే ఉంటుంది నాకు సుష్మా. చూస్తున్నారు కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు గీతలు గీస్తూనే ఉంటుంది అన్నమాట. అస్సలు ఖాళీగా ఉండడానికి ఇష్టపడదని చెప్పాను కదా, ఇలాగనమాట మొత్తం గీతలు ఎక్కడంటే అక్కడేని. లాస్ట్లో మీరు చూస్తే మాట మొత్తం గీతలే ఉంటాయి ఇల్లు మొత్తం ఉన్ను. అస్సలు ఖాళీ ఉంచనివ్వదు, మొత్తం గీతలు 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 గీతలు. చూస్తున్నారు కదా, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ గీసేస్తుంది. అది చూసుకుంటుంది ఆ ప్లేసుల్ని, ఎక్కడ ఖాళీ ఉన్నా ఏంటనేది. చూస్తున్నారా, అదా మళ్ళీ వెళ్ళిన ప్లేస్ వెళ్ళి వెళ్ళిన ప్లేస్ వెళ్ళి ఆ పక్కన ఖాళీ ఉంటాయి కదా, మొత్తం గీసి పడేస్తుంది, ఎక్కడ ఆగదు. చూస్తున్నారా, అదా మళ్ళీ అక్కడ, మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళిందంటే అక్కడ. నేను చెప్పాను కదా మొత్తం గీతలేని. అండ్ మొత్తం ఒక హాలే అనమాట, బెడ్రూమ్ కిచెన్లోకి వెళ్ళట్లేదు కానీ ఒక హాల్లో మాత్రం గీసి పడేస్తుంది మాట. చూస్తున్నారు కదా, మొత్తం గీతలే ఉంటాయి. మళ్ళీ ఏదో తెలియ ఎరగనట్లుగా మళ్ళీ నవ్వుతుంది ఫేస్ చూసి. నేను వన్ మంత్ ఏగా అన్నాను కాబట్టి ఫేస్ కట్టాలనుంది, ఇప్పుడైతే చాలా మారిపోతుంది అనమాట. అంటే మంత్లీ మంత్లీకి మారుతుంది అన్నమాట ఫేస్ అనేది. మళ్ళీ సుష్మా కూడా మారిపోతుంది, చాలా కిలాడైపోతుంది కూడా మళ్ళీ. చూస్తున్నారు, గీతలు అంటే గీతలు, గీతలు అంటే గీతలు. ఈ మధ్య వచ్చేసి సుష్మా ఏం చేస్తుందంటే చాలా చేస్తుంది, అది అనేది కాదు చాలా చేస్తుంది ఈ మధ్య. అవి వీడియోస్ ఎందుకు మేము రికార్డ్ చేసుకుని ఉంచుకుంటున్నామంటే ఇవన్నీ కొంచెం ఎప్పుడైనా మెమొరీ కదా, చూసుకోవచ్చు. చేసే పనులు ప్రతిదీను హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే నాకైతే కొంచెం కోపం వచ్చేస్తుందన్నమాట, ఎందుకంటే ఎంతైనా మనకే కదా పని, ఇవంతా గీ గీస్తే మళ్ళీ ఇవంతా ఒత్తడము అన్నీ మళ్ళీ పెద్ద తలకాయ నొప్పి కదా. అప్పుడే ఇల్లు మొత్తమును క్లీన్ చేసుకున్నాను, పడుకునే ముందర క్లీన్ చేసేస్తాను నేను. క్లీన్ చేసేసి పడుకుని పోతాను అనమాట. మార్నింగ్ లేచేసరికి ఇంకేం పని ఉండదు, లేచి మార్నింగ్ టిఫిన్ అదే కదా చేసుకోవడము, అందుకే అనమాట. అయితే మాట ఇది వచ్చేసి మళ్ళీ నాకు పెద్ద తలకాయ నొప్పి.